హాయ్ అండి, welcome back to Dhanalakshmi nature. నేను మీ ధనలక్ష్మి. మీరందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. గొంతు అయితే కొంచెం చేంజ్ అయిందండి, మళ్ళీ జలుబు చేసేసింది అనమాట. సో అందుకని వాయిస్ అయితే ఈ విధంగా వస్తుంది. ఇంక ఇవాళ మన వ్లాగ్ అయితే మార్నింగే స్టార్ట్ చేస్తానన్నమాట. ఫో నేనైతే నాలుగు గంటలకు లేచానండి. లేచి అయితే నేను ముందైతే చిక్కుడుకాయలు కట్ట అన్నీ నీట్గా పెట్టేసుకున్నాను. నైట్ టైమే చిక్కుడుకాయ కర్రీ వండాలంటే నైట్ టైం అవి క్లీన్ చేసి పెట్టేసుకుంటాను అనమాట. ఇంక ఇవైతే అమ్మ తెచ్చిన చిక్కుడుకాయలు అనమాట. వీటితో లాస్ట్ ఇంకా ఇంకా అయిపోయినట్టేలండి. ఇంకా చిక్కుడుకాయ టమాటా కర్రీ అయితే చేస్తున్నాను. ఇంకా కూర అయితే వేసేసాను, ఇంకా అన్నం అయితే వంచేసాను అనమాట. సో కూర అయితే ఉడుకుతుంది. ఇంక ఈరోజు అయితే అన్నం కూడా గ్యాస్ మీదే వండేసానులేండి, కిందకైతే దిగలేదు. ఇంకా అయితే హనీ వచ్చేసి తనకి ఎగ్జామ్ ఉందంట. సో తను చదువుకున్న పాఠాలని నాకు అప్పచెప్తుంది అనమాట. ఎగ్జామ్ ఉందంటే తెల్లారిగట్ల లేచి చదువుకుంటుంది, చదివినవి అన్నీ కూడా నాకు అప్పచెప్తుందండి. సో ఇంకా హనీ అయితే బాగానే చదివిద్ది, అన్నిట్లోనూ యాక్టివ్గానే ఉంటుంది తను వచ్చేసి. ఇంకా బయట అయితే మంచు అయితే చూడండి ఈరోజు ఈ విధంగా ఉందన్నమాట. సో ఇది వచ్చేసి నిన్నటి వ్లాగ్ అన్నమాట, అంటే సోమవారం వ్లాగ్ అన్నమాట. ఇంక ఇవాళ అంతగా లేదు కానీ కొంచెం ఉందన్నమాట, మొన్న అంత అయితే లేదులేండి. కానీ మార్నింగ్ మార్నింగే వ్యూ అయితే చాలా బాగుంది. ఇంకా శంఖపూలు చూడండి ఎంత మంచిగా ఇడిసినాయో, భలే ఉన్నాయి అసలు. మార్నింగ్ మార్నింగే క్లైమేట్ అంతా చాలా బాగుంది. సో నేనైతే ఇంక ఇప్పుడే బయటకు వచ్చాను అన్నమాట. ఇంక ఇదంతా కూడా క్లీన్ చేసుకోవాలి ఇప్పుడు. ఇంకా ఇవాళ అయితే గులాబీ పూలు అయితే రెండు అయితే పూసినాయి, ఇంకోటి అయితే ఎడవాలన్నమాట. ఇంకా మొత్తం ఇంకా బంతి పువ్వులు, గులాబీ, ఇంకా శంఖం పూలు భలే ఉన్నాయి నిజంగా చూడడానికి మార్నింగ్ మార్నింగ్. కడ వరకు కూడా పూసినాయి కదా, చాలా బాగున్నాయి అలా చూడడానికి. ఇంకా అయితే ఇంకా తుడవడం అయితే స్టార్ట్ చేస్తాను. ఇంకా లోపలైతే ఇంకా పిల్లలు ఇద్దరు వెళ్ళిన తర్వాత ఒక అరగంటకి అయితే తుడుస్తానన్నమాట. ఇంకా బయట అయితే ఇంకా లోపల వంట అనేది చూసుకుని తుడవడం స్టార్ట్ చేస్తాను. నైట్ టైమే కళ్ళప్పేసేసి ముగ్గు అనేది పెట్టేసుకుంటున్నాను. ఇంకా మార్నింగ్ అయితే లేట్ అయిపోతుంది అనేసి ఇంకా నైట్ టైమే పెట్టేసుకుంటున్నాను. సో ఫ్రెండ్స్, ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ కొత్తగా వచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇంకా బావ అయితే గేదెలకి పొగ అన్నది పెట్టాడన్నమాట.
చాలా ఎక్కువ ఉన్నాయి దోమలు అయితే. ఇంకా నేనైతే పాస్ పని అయితే అయిపోయింది. ఇంకా మంచిగా అయితే హాట్ వాటర్ అయితే తాగుతున్నాను. నేను ఒక్కొక్కసారి ఒక్కొక్కలా తాగుతానండి. అంటే శంఖపూలతో కూడా తాగుతాను. నాకు ఎలా వీలుంటే అలా తాగుతాను అన్నమాట. సో ఇంకా టిఫిన్కి అయితే ఇంకా పిల్లలిద్దరూ కూడా వెళ్ళిపోయారు స్కూల్కి. వాళ్ళకైతే అన్నం పెట్టేసాను పెరిగేసేసి. ఇంకా అంటే నైట్ అనుకోలేదన్నమాట వండవేద్దామని అనేసి. ఇంకా అప్పటికప్పుడు ఏం చేయాలి అనుకున్నాను. సర్లే పప్పు ఉంది కదా అనేసి కొంచెం పప్పు అయితే నానబెట్టేసాను. ఒక గ్లాస్ పప్పు అయితే నానబెట్టాను. ఇంకా మేము ముగ్గురమే కదా ఉన్నామనేసి. అమ్మమ్మ కూడా లేదులేండి, రవితోపురం వెళ్ళిందన్నమాట. సో ఇంకా అదైతే మీ మిక్సీ పట్టేసి ఇంకా పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, ఇంకా అల్లం ఇవన్నీ వేసేసి కొత్తిమీర కూడా మంచిగా చిట్టి చిట్టిగా వళ్ళ అయితే వేసాను అన్నమాట. ఇలా చిట్టి చిట్టిగా వళ్ళు అనేది వేసేసాను టిఫిన్కి. ఇంకా పిల్లలు వచ్చేసరికి కూడా స్నాక్స్ కింద కూడా ఉంటాయి కదా అనేసి పిల్లలకి సపరేట్గా హాట్ బాక్స్లో తీసి పెట్టేస్తానండి. సో రాగానే తినడానికి ఏమైనా పెట్టు అని అంటారు కదా, సో వచ్చిన వెంటనే పెడతానన్నమాట. ఇంకా ఇవైతే వేసినాయి అనమాట. మొత్తానికి టిఫిన్ అయితే ఇలా చేసేసాం మేమైతే. ఇంకా నిన్నటి చికెన్ కర్రీ ఉంటే సో అదైతే వేసుకుని తినేసాం. వేడి వేడి వాళ్ళు చికెన్ గ్రేవీ అన్నమాట. చాలా అంటే చాలా బాగుంది. ఇంతకుముందు ఎప్పుడు మీరు ఎలా ట్రై చేయకపోతే మీరు ఒకసారి ట్రై చేసేయండి. ఎలా అనిపించిందో కామెంట్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. సో నచ్చితే కనుక లైక్ ఖచ్చితంగా చేసేయండి. ఇంక ఇప్పుడు వచ్చేసి ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వచ్చానమాట, ఫ్రెష్ అయిపోయి. సో అక్కడ కాసేపు అయితే టైం స్పెండ్ చేసి ఫ్రెండ్స్తో ఇంకా ఇంటికి అయితే వచ్చేసాను. వచ్చిన తర్వాత అయితే ఇంకా వీడియో ఎడిటింగ్ అలా చేసుకున్నాను అనమాట. ఇంక ఇది వచ్చేసి సాయంత్రం అన్నమాట. సో అని స్కూల్ నుంచి వచ్చేసిన తర్వాత నాకు గోరింటాకు కావాలని అడిగింది. ఇంకా సండే అడిగింది, కానీ మార్నింగ్ అడగలేదన్నమాట. నైట్ అయిపోయిన తర్వాత అడిగింది. సర్లే మళ్ళీ సండే పెట్టుకుంది కానీ అంటే అస్సలు వినలేదన్నమాట. వాళ్ళ డాడీకి ఫోన్ చేసి డాడీ గోరింటాకు తీసుకురని చెప్పింది. ఇంటి దగ్గర చెట్టు ఉంది, కాకపోతే అది వద్దంట, పాక దగ్గర ఉన్నది అదే కోసుకురమ్మని చెప్పింది అనమాట వాళ్ళ డాడీని. వస్తూ వస్తూ రబ్బులు ఇరుసుకొచ్చేసాడు అనమాట. సో ఆ రబ్బాలను నేను ఇక్కడ కోస్తున్నాను. అమ్మమ్మ వచ్చేసి ఏం చేస్తున్నాను అడుగుతుంది. ఇంకా గోరింటాకు కోస్తున్నానని చెప్తున్నాను అన్నమాట. తనైతే ఫ్రెష్ అయ్యి వచ్చేసింది. ఇప్పుడు ఈ గోరింటాకు రుబ్బాలి, తను చదువుకోవాలి, రాసుకోవాలి, అప్పుడు పెట్టుకోవాలన్నమాట. ఏ టైం అవుతుందో ఒకసారి చూడండి. అసలు అస్సలు పట్టిందంటే ఏదైనా అడిగిందంటే అది తెచ్చి ఇచ్చేదాకా అస్సలు ఊరుకోదన్నమాట. ఇంకా రుబ్బుతావా సత్తావా అని కూర్చుంది. ఇంకా నేనైతే అదంతా క్లీన్ చేస్తున్నాను అన్నమాట. ఇంకా వాళ్ళేమో మంచిగా చెస్ అనేది ఆడుకుంటున్నారు, అది కూడా చూపిస్తాను చూడండి. వంట అయిపోయిందిలేండి. వంట అయిన తర్వాతే ఇలాగ గోరింటాకు అనేది కోస్తున్నాను. సందకాడైతే అమ్మమ్మ కోసేసాను. మొత్తానికి అయితే ఇదిగోండి కోస్తున్నాను అన్నమాట గోరింటాకు. మీ పిల్లలు కూడా అప్పటికప్పుడు ఇలా ఆర్డర్లు వేస్తారా? హనీ అయితే అలానే వేస్తుందిలేండి.
తను మాత్రం చేస్తా ఆడుకుంటుంది నన్ను గోరింటాకు కొయ్యమని చెప్పి. తను కొయ్యి అంటే నేను కొయ్యనని చెప్పింది అనమాట. సో ఇదిగోండి, వీడు తెలుసు కదా మీకు శ్యామ్, ఇద్దరు కలిపి ఇలా చెస్ ఆడుకున్నారనమాట. ఇంక ఇదంతా గోరింటాకు అనేది రుబ్బాలి. ఇప్పుడైతే పెద్ద గొడవ అయితే జరిగింది అన్నాచెల్లెలు ఇద్దరికీ. సో అది మీకు వినిపిద్దామని అనుకున్నాను, మళ్ళీ మీరు ఎలా తీసుకుంటారో అనేసి ఇంకా అయితే యాడ్ చేయలేదన్నమాట. లాస్ట్న చిన్న బిట్ అయితే యాడ్ చేశాను చూడండి. అంటే డైలీ ఇలానే గొడవ పడతారు అండ్ ఇద్దరికీ కూడా అసలు కోపం అయితే ఇంకా అస్సలు కంట్రోల్ అనేది చేసుకోలేరన్నమాట. మొత్తానికి అయితే ఇంకా కొంచెం కోసి కొంచెం అయితే వదిలేసాను, చిరాకు వచ్చింది నాకు కూడా. ఇంకా నైట్ అయిపోయింది కదా, కష్టపడి రుబ్బిన తర్వాత పెట్టుకోనంటే ఏం చేయాలి అనేసి ఇంకా ఇసుకొచ్చి ఇంకా కొంచెం అయితే వదిలేసాను నేను. ఇంకా కోసినంత మట్టుకైతే మిక్సీ పట్టేస్తున్నాను ఇక్కడ నేను, ఏమీ వేయట్లేదు. కొంచెం చింతపండు అయితే వేసి ఇది వచ్చేసి మిక్సీ పడుతున్నాను అనమాట. ఇప్పటి వరకు బాగానే ఉన్నారు, జస్ట్ ఆడ వచ్చి ఒక పావు గంట మాత్రమే అవుతుంది. ఇంకా రాగానే ఒక పది నిమిషాలకి గొడవ అనేది స్టార్ట్ చేశారన్నమాట. ఉత్తినే దెబ్బలాడుకుంటారు, ఏమీ ఉండదు అందులోని, చిన్న విషయాన్ని కూడా దెబ్బలాడేసుకుంటారన్నమాట. ఎంతలా అంటే హనీ మాత్రం అస్సలు తగ్గేదే లేదంటదన్నమాట. సో దేంట్లోనూ నేను తగ్గను అని అంటది. ఇంకా ఓ మాట పండు కొంచెం బెటరే, వాడు తిడతాడు. అది ఎందుకు తిడతాడంటే కనుక అది చెప్పింది చేయదు అనేసి తిడతాడనమాట. కానీ తిడతాడు, నవ్వేసుకుంటాడు అనమాట. దాన్ని ఎదురుగుండా నవ్వుతే అది ఇంకా లోగు కట్టేసి ఇంకా ఇంకా అరుస్తూ ఉంటుంది. అలా ఏడిపించడం వాడికి ఇష్టం. అలాగా హనీకి చాలాసార్లు చెప్తాను, అన్నయ్యే కదా అంటే అన్నాడులే అంటే అస్సలు నన్ను ఎందుకు అనాలి నన్ను ఎందుకు అనాలి అని అంటది అనమాట. సో అది యాడ్ చేస్తే ఏడ్ చేస్తుంది కదా అనేసి నేను ఇంకా యాడ్ చేస్తే డిలీట్ చేస్తాను అనమాట. సో ఇదండి వాటి మన వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.